అందరికీ షలోమ్. ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే సమయమును మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. చదివిన ధ్యానించిన వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకొని తగు రీతిగా మా ప్రవర్తన సరిచేసుకునేలాగున, మా జీవితమును సరిచేసుకునేలాగున నీకు కృపాబాహువులు మా మీద చూపించమని మా మా ప్రియమ మనవరుడు, మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన్నాను కురిపించి మహిమను చూపించి నన్ను పోషించుమయా. మన్నాను కురిపించి మహిమను చూపించి నన్ను పోషించుమయా. పగలు మేఘమై రాత్రి అగ్ని అయి నన్ను కాపాడుమయా. పగలు మేఘమై రాత్రి అగ్ని అయి నన్ను కాపాడుమయా. నీ చేతి నీడలో నీ కను చూపులో, నీ చేతి నీడలో నీ కను చూపులో నన్ను దాయుము నా యెహోవా, నన్ను దాయుము నా యెహోవా. ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము. సమూయేలు గ్రంథాన్ని రెండవ సమూయేలు గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు మరొకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సౌలు యోనాతాను మృతి పొందిన తర్వాత దావీదు వారు మరి శోక గీతాన్ని రచించినట్లుగా మనము ఈ యొక్క అధ్యాయంలో ధ్యానించాం. దావీదు యూదావారి మీద రాజుగా, ఇష్బోషెతు ఇజ్రాయేలీ మీదుగా రాజుగా అవ్వడాన్ని కూడా మనం గమనించాము. దావీదు సౌలు వీళ్ళిద్దరి ఇంటి వారింటికి, దావీదు వారి ఇంటి వారికి సౌలు ఇంటి వారి వారి మీద ఇద్దరు కూడా యుద్ధాలు జరిగినట్లుగా మనం ఈ అధ్యాయంలో గమనించాం. ఇష్బోషెతు చనిపోయిన తర్వాత దావీదు యూదా వారి మీద, ఇజ్రాయేలీల వారి మీద అందరి మీద కూడా దావీదు రాజు అయినట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనం గమనించాం. దావీదు నగరాన్ని, దావీదు నగరం అనే పేరు పెట్టబడిన నగరాన్ని కూడా దావీదు వారి కట్టడాన్ని మనం చూచాం. ఫిలిస్తీన్లను ఓడించడం, ఇజ్రాయేలీలందరూ కలిసి, అంటే దావీదు కూడా ఫిలిస్తీన్లు ఓడించడం, మందసాన్ని యెరూషలేముకు తీసుకురావడం, ఉజ్జా మం మందసమును పట్టుకొని చనిపోవడం, దావీదు ప్రభుత్వ నిర్వహణ, దావీదు మెఫీబోషెతు అంటే సౌలు కుమారుడైన మెఫీబోషెతు మీద ప్రేమ చూపించడం, దావీదు తప్పు చేయటం, దావీదు ఊరియాను చంపి ఊరియా భార్యను బత్షెబను మరి వివాహం చేసుకోవడం, బత్షెబ దావీదులకు సొలొమోను జన్మించడం, తామారు మరి అమ్నోను మరి అత్యాచారం చేయటం, అబ్షాలోము ఈ కార్యాన్ని బట్టి అమ్నోనును చంపడం, అహీతోపెలు అబ్షాలోముతో చేతులు కలపడం, అబ్షాలోము మరణం, యోవాబు అమాశాను చంపడం, ఎలోహిం వారి యొక్క రక్షణ కార్యాన్ని బట్టి దావీదు స్తుతి కీర్తన పాడడం, దావీదు తిరిగి జనాభాలను లెక్కించడం ద్వారా ఎలోహిం దృష్టికి పాపం చేయడం, తెగులు వచ్చి డెబ్బై వేల మంది చనిపోవడం, మళ్ళీ దావీదు ప్రార్థన చేయగా ఎలోహిం వారి కృప తిరిగి ఇజ్రాయేలీలందరికీ రావడం. ఈ అన్ని విషయాలను కూడా మనము ఈ యొక్క సమూయేలు రెండవ గ్రంథం అని మనము నేర్చుకున్నాం. ఆమేన్.